Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. రక్షా గౌడ ఈ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని గేమ్ షోలలో పాల్గొంటూ ఎంతో మంచి పేరును ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటుంది. రక్షా గౌడ అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Raksha Gowda ETV ఛానల్లో ప్రసారం అవుతున్న suma adda game show లో పార్టిసిపేట్ చేసి సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ చాలా చాలా అందంగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా "Beautiful and lovely angel and eagerly waiting this show" అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా suma adda game షోలో రక్షా గౌడ బ్యూటిఫుల్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.